ఓం నమో వెంకటేశాయ. హాయ్ ఫ్రెండ్స్, కార్తీక మాసంలో తిరుమలకు వెళ్ళి కొడి స్తంభం కాడ కార్తీక దీపం వెలిగించాలనుకునే కోరికతో వెళ్ళాము. ఇక్కడొచ్చి ఎప్పుడు తిరుమలకు వెళ్ళినా ఎంత జనం ఉన్నా ఇక్కడ కొడి స్తంభం కాడ దీపం వెలిగడానికి ఇంత జనం ఉండరు. కార్తీక మాసం కావడం వలన జనం అయితే చాలా రష్గా ఉన్నారు. మేము దీపం పెట్టి బయటకు వచ్చే చాలా కష్టమైంది. ఊపిరి రానికుండా చేస్తున్నారు జనము, అంత జనం ఉన్నారు కార్తీక మాసం కావడం వల్ల, అందరూ దీపాలు వెలిగేయడం వల్ల. చూడండి ఎంత జనం. నేనైతే ఎప్పుడు చూడలే, మీరు చూసుంటారేమో నాకు తెలియదు, నేనైతే చూడలేదు. ఫుల్గా ఉన్నారు తిరుమల అంతా కూడా జనము, ఫుల్ లైటింగ్స్తో. కార్తీక మాసంలో బ్రహ్మోత్సవం తర్వాత ఈ విధంగా లైటింగ్స్తో ఇంత జనము, ఈడ దీపం కాడ కొడి స్తంభం కాడ ఇంత జనం ఉండడం నేను చూడడం ఇదే ఫస్ట్ టైము. పైగా కార్తీక మాసంలో తిరుమలకు వెళ్ళి కొడి స్తంభం కాడ ఆ వెంకన్నకు మనం దీపం పెట్టడం కూడా ఇదే ఫస్ట్ టైము. మేము మామూలుగా ఎప్పుడు తిరుమలకి వెళ్ళినా కొడి స్తంభం కాడ కర్పూరం వెలిగించి టెంకాయ కొట్టేసి వస్తాము, దీపం అయితే వెలిగించేది లేదు. అలాంటిది కార్తీక మాసం కాబట్టి దీపము నెయ్యి దీపం వెలిగించేసి వచ్చాము ఫ్యామిలీ. జనం చూడండి ఎంత జనం ఉన్నారో. తిరుమలకు మామూలుగానే ఎప్పుడు వెళ్ళినా, నెలలో ఒకసారి వెళ్ళినా, సంవత్సరంలో వెళ్ళినా తిరుమలకి వెళ్తేనే మనసుకు అదొక ఆనందం, అదొక సంతోషము. అది కూడా ఇంక వెళ్ళి నేరుగా దర్శనానికి వెళ్ళి అట్లా అంటే ఈసారి దర్శనం ఏమి అనుకోలేదు మేము. ఆల్రెడీ ఇదివరకు దర్శనాలకి ఎంత ఒక రెండు మూడు నెలల్లోనే రెండు సార్లు నేను వెళ్ళడం జరిగింది. సరే, కేవలం కార్తీక దీపం వెలిగించడం కోసమే అక్కడికి వెళ్ళడం జరిగింది. అసలైతే నాకైతే మనసుకి చాలా ఆనందం అనిపించింది. ఆ ఫుల్ క్రౌడ్లో ఈ దీపాలు వెలిగిస్తూ కార్తీక మాసంలో చాలా సంతోషం అనిపించింది. మనసుకెంతో హాయిగా కూడా కొనింది. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. తిరుమలలో ఈ టైంలో వీడియో మీరు చూసుండ్రు. ఈ వీడియో మొత్తం కొడి స్తంభం కాడి నుంచి గుడి చుట్టూరు మాడవీధుల చుట్టూరు వీడియో ప్లస్ కోనేరు అంతా కవర్ చేశాను, చూడండి. ఇది కూడా ఒక మంచి ఎక్స్పీరియన్స్ అయిన వీడియోనే. ఈ టైంలో అందరూ దర్శనమే అలసిపో అలసి అలసిపోయి మళ్ళా రూమ్కి వెళ్ళిపోయి రిటర్న్ వెళ్ళిపోయి రకరకాలుగా వెళ్ళిపోతారు. ఈ ఎక్కడ వీడియో తీసుకోవడం ఎవరికి వీలు కాదు. అందుకు ఈ టైంలో ఈ కార్తీక మాసంలో ఆ లైటింగ్స్లో ఆ జనము, ఆ గుడికాడుండే సందడిని సంతోషంగా చూడండి, బాగా హ్యా హ్యాపీగా అనిపిస్తుంది. నాకు వీడియో తీసేటప్పుడు అలానే అనిపించింది, అలానే వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు కూడా నాకు అలానే అనిపించింది. చాలా సంతోషం అనిపించింది. ఖచ్చితంగా అయితే వీడియోని లాస్ట్ వరకు చూడండి, మంచి ఎక్స్పీరియన్సు. మన వెంకన్న గుడి చుట్టూరు ఆ జనం అసలు చాలా బాగుంది, చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఆ గోపురం బయట కానీ, ఆ గుడి ముందర, ఆ సైడు లడ్లకు వెళ్ళి ఉండే పక్క అంతా కవర్ చేశాను. చాలా బాగా అనిపించింది ప్రశాంతంగా. మెయిన్ ఈడ దీపాలు ఈ విధంగా వెలిగిస్తుంటే మనసుకి చాలా ఆనందం అనిపించింది, ఎంతో ప్రశాంతంగా. మామూలుగానే తిరుమలలో కూల్గా ఉంటుంది వెదరు, అలాంటిది కార్తీక మాసంలో ఇంకా కూల్గా ఉంటుంది. ఈ కూల్ వెదర్లో మనం దేవుణ్ణి స్మరించుకుంటూ అది కార్తీక దీపం అక్కడికి పోయి వెలిగిస్తే అది సామాన్యమైన అనుభవం అయితే కాదు, చాలా సంతోషం అనిపిస్తుంది మనసుకి. ఇక్కడ కొడి స్తంభం దగ్గర ఒక చిన్న ఆశ్రమం లాగా ఉంది. ఇది ఎప్పుడు నేను చూసినప్పుడు ఓపెన్ చేసిండ్రు, ఒకవేళ ఓపెన్ చేసినా ఆడేముందని మనకు తెలీదు, నాకు తెలీదు. ఫస్ట్ టైం లోపలికి వెళ్ళడం. మొత్తం అంతా గోవిందనామాలతో తిరుమలలో ఎప్పుడెప్పుడు నుంచి ఉన్న చిత్రపటాలన్నీ ఉన్నాయి. అక్కడ వీడియో తీయడానికి ఎక్కువ పర్మిషన్ ఉండదనే ఉద్దేశంతో ఒక చిన్న క్లిప్ అయితే పెట్టాను. ఇంకా అక్కడి నుంచి కిందకి దిగి వచ్చేసాను. చూడండి అసలు ఎంత బాగుందో. ఈ కొడి స్తంభం కాడి నుంచి ఆ తిరుమల గోపురాన్ని, ఆ గుడిని మొత్తం చూస్తుంటే మనసుకి ఎంతో ఆనందం అనిపిస్తుంది. ఇకపోతే ఈ టీటీడీ కళా వేదిక కాడికి, నీరాజనం కాడికి వెళ్ళాం. అప్పటికే ప్రోగ్రాం అయిపోయింది నేను వెళ్ళేటప్పటికే. ఇంకంతా లైట్లు అన్నీ క్లోజ్ చేస్తున్నారు. కానీ ఎప్పుడు వెళ్ళినా ఇక్కడ ప్రశాంతంగా అయితే ఆ వెంకటేశ్వర స్వామి దొరకలేదు నాకు. ఈరోజు అయితే దొరికాడు. నేను షార్ట్లు కూడా తీస్తున్నాను. నెక్స్ట్ వీడియోల్లో షార్ట్ లైట్లలో ఈ వెంకటేశ్వర స్వామి వస్తాడు. ఎప్పుడు పోయినా జనము అడ్డము ఫోటోలు తీసుకోవడానికి ఇటు ఎప్పుడు మిస్గానే ఉండేది. పోతే సెల్లు ఎక్కువ అవకాశం ఉండేది కాదు, ఎక్కడో రూముల్లో పెట్టుంటాం సెల్లు, మళ్ళీ ఇక్కడికి రాలేకను ఇలా మిస్ అవుతా అన్నాడు. ఈసారి వెంకటేశ్వర స్వామిని పట్టేశాను బాగా, రెండు మూడు షాట్లు ఈ వీడియోలో అంతా వెంకటేశ్వర స్వామిని పట్టేశాను. మరీ ఈరోజు అవకాశం అయితే అక్కడ గేట్లు ఎదురుస్తుంటే మా వాడు దగ్గర ఇవి తీసుకొచ్చాడు. వీడియో అయితే కంటిన్యూగా చూడండి, చాలా బాగుంది, సంతోషం అనిపిస్తుంది. అసలు ఈ డార్క్ థీమ్ థీమ్లో ఆ వెంకటేశ్వర స్వామిని చూస్తే ఎలా అనిపిస్తుందో చూడండి, మనసుకి అంత సంతోషం అనిపిస్తుంది. గోవిందా గోవిందా గోవిందా. ఇంకొచ్చి గోపురం కాడికి వచ్చేసాము. గోపురం కాడ వచ్చి ఇంకా మనం దండం పెట్టుకొని, వెంకటేశ్వర స్వామి అంటే నాకు చాలా ఇష్టం, దండం పెట్టుకొని ఇంకా వీడియో అయితే ఎక్కడ కూడా మనం వీడియోలో ఉన్నట్టు కూడా కనపడాలి కాబట్టి వీడియో అయితే తీసుకున్నాను. ఇక్కడ గుడి ముందర వీడియో తీసుకోవడం నాకు చాలా ఇష్టం. చాలా వీడియోలు కూడా ఉన్నాయి నా కాడ ఆ గుడి ముందర, చాలా ఇష్టం. ఇక్కడి నుంచి కార్నర్లో అక్కడ నామాలు ఉంటాయి, సుపథం కాంప్లెక్స్కి యువతల. అక్కడికి వెళ్దాం అనుకుంటే గుడికి ఇంకొద్దిగా దగ్గరికి వెళ్ళే అవకాశం వచ్చింది, అక్కడ కూడా వీడియో తీశాను. చూడండి, మంచి ఎక్స్పీరియన్స్. మీరైతే వీడియోతో ట్రావెల్ అవుతూ ఉండండి, చాలా హ్యాపీ అనిపిస్తుంది.
ఇకపోతే మాడవీధులన్నీ చుట్టుకొని వీడియో తీసుకొని వచ్చితే ఇంకా తర్వాత వచ్చి ఇంకా కోనేరు దగ్గరికి వెళ్దాము, వీలు కుదిరితే వరాహస్వామి కాడికి కూడా చూసుకొని వెళ్దాం అనుకుంటే వరాహస్వామి కాడ దాదాపు అర కిలోమీటర్ల దూరం లైన్లో ఉన్నారు జనాలైతే. చూడండి, వీడియో కంటిన్యూగా చూడండి, తెలుస్తుంది అక్కడ పరిస్థితులు.
కోనేరు దగ్గరికి వెళ్ళి వీడియో తీయడానికి వెళ్తే అక్కడ టైం అయిపోవడం వల్ల కోనేరు గేట్లు క్లోజ్ చేశారు. ఎలానో ఏదో ఒక పక్క రకరకాల గేట్లు ఉన్నాయి. అక్కడ రిక్వెస్ట్ చేసుకొని లోపలికైతే వెళ్ళి ఇక్కడ దీపాలు ఎక్కువ ఇక్కడ పెడతారు, వాళ్ళు పెట్టనీయటం లేదు. ఇక్కడ దీపాలు ఓన్లీ స్నానం వరకే కో కోనేటిలో చూసుకొని వెళ్ళిపోవాలని. అయినా కూడా ఒకరిద్దరు ఎవరో ఇక్కడ సైగ్గా పెట్టున్నారు ఆ చెట్టు కాడ, ఈ నాగదేవతలు ఉండే కాడ. ఇంకా ఇక్కడికి వచ్చి వీడియో తీసుకొని అయ్యప్ప స్వామిని దండం పెట్టుకుని మనం ఇంకొద్ది రోజులు రెండు మూడు రోజులు మాలేసుకోవాలి. ఏడొచ్చి స్వాములు స్నానం చేసి తిరుమలలో అక్కడ షాపుల్లో ఉండే స్వాములు, లేదు ఎవరన్నా మాలేసుకొని వెళ్ళిన స్వాములు అందరూ అందరూ కోనేటిలో స్నానం చేసి ఆ అయ్యప్ప స్వామి కాడ దండం పెట్టుకొని వెళ్తుంటారు. అందుకు అక్కడ అయ్యప్ప స్వామి గుడి పెట్టారు చిన్నది. పోతే కోనేట్లో అయితే బ్లూగా ఉన్నాయి వాటరు. ఎంత బ్లూ అంటే అస్సలు అంత బ్లూ. ఆ వాటర్ చూస్తేనే చాలా హ్యాపీ అనిపిస్తుంది. అంత సున్నితంగా, అంత సునాయాసనంగా, అంత అద్భుతంగా ఉన్నాయి కోనేట్లో వాటర్ అయితే. అబ్బా చాలా బాగా అనిపించింది. ఫ్రెష్గా అప్పుడే క్లీన్ చేసినట్టున్నారు కోనేట్లో వాటరు, చాలా బాగుంది. ఇంకా అవతల పక్క నుంచి కోనేరు వీడియో తీశాను, కానీ నా మనసు అయితే ఒప్పుకోక యువతలకు వచ్చి కూడా నీట్గా మీకు చూపించాలనే ఉద్దేశంతో ఈ పక్క కూడా తీసి వీడియో అయితే తీశాను. వీడియో చూడండి కంటిన్యూగా ఫ్రెండ్స్.
తిరుమలకి డెబ్బై కిలోమీటర్ల దూరంలో మేము ఉన్నాం కాబట్టి అందుకని దీపం పెట్టడానికి అంతా ఆల్రెడీ మొత్తం పెట్టేశాము. అరుణాచలము, కోటిలింగాలు ప్లస్ తలకోన, శ్రీకాళహస్తి అన్ని గు గుళ్ళు అయితే మెయిన్ మెయిన్వి మాకు అందుబాటులో ఉండేవి కవర్ చేశాను. ఇంకా తిరుమలకి వెళ్ళడం అంటే చాలా సంతోషం కాబట్టి ఇంకా మనం కారులో వెళ్ళిపోతుంటాం కాబట్టి తిరుమలలో ఆకాశగంగలో, పాప వినాశనంలో, అలానే గాలిగోపురం కాడ ఈ దీపాలు అయితే కార్తీక మాసం దీపాలు పెట్టాలనే ఉద్దేశంతో ఇక్కడికి రావడం జరిగింది. విజయవంతంగా ముగించుకొని సేఫ్గా ఇంటికి వచ్చేసాము. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోస్తో మంచి మంచి కంటెంట్ వీడియోస్తో మేము ముందుకు వస్తుంటాను. పెద్ద వీడియోలు పూర్తిగా చూసి నా ఛానల్ని ఆదరించండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, కుదిరితే మంచి గుడ్ కామెంట్ పెట్టండి.